యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యం తెస్తున్నాడో. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము అందులో వేదన. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము అందులో వేదన. మహిమకు యేసే మార్గము జీవము, మహిమకు యేసే మార్గము జీవము. అందుకో నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. అందుకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యం తెస్తున్నాడో. త్వరపడి వేగమే రండి ప్రియులారా, యేసుని చేరగరండి. ఆమేన్. కొట్టాలి చప్పట్లు. పాపము చెయ్యొద్దు మహాశాపమయ్యో, నీ పాప పరిహారము నై రోగ రుగ్మతలు. పాపము చెయ్యొద్దు మహాశాపమయ్యో, నీ పాప పరిహారం నీ రోగ రుగ్మతలు. యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం, యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం. నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా.
హల్లెలూయా. ఆయన రాబోతూ ఉన్నాడు. తిరిగి లేచిన దేవుడు ఆరోహణమై పరలోకానికి వెళ్ళి అక్కడ మనందరికీ ఏం చేస్తున్నాడు? గృహాలు కడుతున్నాడు. ఏ గృహాలు? నువ్వు కట్టే గృహం కాదు. ఇటుకలు పెట్టి మరి సిమెంట్ పెట్టి కట్టే గృహాలు కాదు. అరే గృహాలు ఇవి. బంగారు పీళ్ళు కడుతున్నాడు. నువ్వు చేసే క్రియలను బట్టి నీకు అక్కడ ఇల్లు ఉండిద్ది. నువ్వు నడిచే నడకను బట్టి నీకు అక్కడ మేలు ఉంటుంది. నువ్వు చేసే ప్రతి మంచి క్రియలను బట్టి దేవుడు అక్కడ నువ్వు కష్టపడితే అక్కడ దేవుడు నీ కష్టాన్ని బట్టి ఫలితం ఇస్తాడు. ఏదో బాప్తిసం తీసుకొని మరి రక్షణ పొంది పెద్ద బైబిల్ చేత పట్టుకుని వచ్చి మాత్రాన అక్కడ ఇల్లు ఉండదు, గృహాలు ఉండవు. ఏదో ఆదివారం వచ్చి కనబడినంత మాత్రాన ఏముండదు, పరలోకం రాదు. ఆదివారం ఒక ఆదివారం కనపడతారు, అసలు మందిరం ఉందా లేదా తెలియదు. బుధవారం ఎక్కడికి వెళ్తారు, శనివారం శుక్రవారం ఎక్కడికి వెళ్తారు? ఆయన సన్నిధిలో అనునిత్యము గడిపే వారికి, ఆయన గడప యొద్ద కనిపెట్టే వారికి దేవుడు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. పరలోకంలో ఒక గృహాన్ని కడతాడు. ఆ గృహము ఎలాంటిదయ్యానంటే నీవు కష్టపడినట్లుగా, నీవు ప్రయాసపడి దేవుని కోసము నీవు ఎంత కష్టపడి ఆయన రాజ్యం కోసము నీవు మూలుగుతూ ఆయన సన్నిధిలో గడపుతావో ఆయన నిన్ను చూసి నీకు ప్రతిఫలము దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటాడు ఆయన జీవించుచున్నాడు. ఏం చేస్తున్నాడంట? సన్నపు నారబట్టలు కట్టుకొని, చూడండి సన్నపు నారబట్టలు. ఇక్కడ సాక్ష్యం పలుకుతున్నాడు. లూకా సువార్త ఇరవై నాలుగు పన్నెండులో చదివితే పేతురు సమాధిలో ప్రవేశించినప్పుడు నారబట్టలు మాత్రమే కనపడుతున్నాయి అక్కడ. అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకొని పోయాడు. తొంగి చూడగా అక్కడ నారబట్టలు మాత్రమే కనబడుతున్నాయి. అక్కడ జరిగిన దాని గురించి ఆశ్చర్యపడి ఇంటికి వెళ్ళెను. ఇదిగో ఆ దినమంది వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయి అనే గ్రామానికి వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారంటే ఏమని? ప్రభువు లేచాడు, అక్కడ ఖాళీ సమాధి ఉంది.